ఎన్నివి? మూడా? మూడు యూఎస్కేనా?
మూడు యూఎస్కే.
కువైట్, దుబాయ్ అన్నావు.
కువైట్ ఉంది ఒకటి ఇక్కడ, అది లోకల్లోనే వాళ్ళు వచ్చారంట ఇవ్వాలి.
ఆహా, లోకల్లో ఇచ్చాడు. ఏం తగ్గినాయి ఇప్పుడు ఈ మూడిట్లో? మూడు ఐటమ్స్ తగ్గినాయా, రెండా?
మూడిట్లో మూడు తగ్గినాయి, మూడిట్లో ఒకటి తగ్గింది.
ఇప్పుడు మూడు తెచ్చి ఇయ్యాలిగా ముందు అర్జెంటుగా.
ఇయ్యాలి, వేస్తే వాళ్ళు ఇచ్చేయచ్చు.
రాత్రి 12 వరకు చేసి ఈ మూడు అయితే యూఎస్కి మనం ప్యాక్ చేసి ఇస్తే వాళ్ళే బాక్స్ తెచ్చుకొని ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు అనమాట. సపరేట్ చేసి పెట్టేస్తే. ఏంటిది?
కందిపప్పు.
ఏం వండుతున్నావు ఇవాళ?
పప్పుచారు.
పప్పుచారు చేస్తున్నావా? పప్పుచారు చేసి దాంట్లోకి ఏంటి?
వంజరం వేపమన్నావు.
నాకు వంజరం మొక్కలు వేపేసి, ఆ?
ఒట్టి తొలకలు.
ఆ, వట్టి తొనకలు కూడా ఎలాగో మన దగ్గర ఉన్నాయిగా, మనం కూడా అది టేస్ట్ చూపి మరి మన ఫ్రెండ్స్కి అయితే చెప్పాలి ఎలా ఉంది ఏంటి అన్నది. అవి ఒకటి ఏపి ఇస్తే అవి రెండు పెట్టుకొని నేను పప్పుచారు వేసుకొని అన్నం తింటాను. నువ్వేమో అప్పడాలు వేపుకో.
నాకు అప్పడాలు, నీకేమో
వడియాలు వేపుకో. నాకేమో వంజరం ముక్క, వట్టి తునకలు, పప్పుచారు కాంబినేషన్ ఇరగ్గొట్టేసింది అంతే వాళ్ళు. కానీ ఇవన్నమాట, ఇవైతే పంపించాలండి ఇంకా, అందుకని ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. దేవి అయితే మరి వంట చేస్తుంది. ఇంకా ఈ ప్యాకింగ్ అవి రెడీ చేస్తుంటే మేము అన్నీ కోసుకొని రెడీ చేసుకున్నావా? అన్నం వండేసారా, వండాలా?
వండేసాను, పప్పులు పెట్టేసి.
సరే, పప్పుచారు చేస్తే ఈలోపు మేము వంటని వెళ్తాం. ఈ మూడు ఐటమ్స్ తగ్గినాయి అంట, అవి తీసుకొని వచ్చేస్తాము.
వెళ్ళొచ్చు.
వంట అయిన తర్వాత ఈలోపు వంట అయిపోద్దిగా, భోజనం చేసి అప్పుడు వెళ్దాం అక్కడికి. ఏంటి నువ్వు ఇంకా రెడీ అవ్వాలా? గంట అయింది.
నాకు ఆర్డర్స్ వస్తున్నాయి, తీసుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ నేను యుఎస్ ప్యాకింగ్లు మూడు.
నేను చేసాను అవన్నీ.
అమెరికా వాళ్ళే మూడు ఆర్డర్స్ అక్కడ పెట్టానా రెడీగా.
మరి ఇవి కావాలన్నా వెళ్ళి తీసుకొని వచ్చేస్తే అయిపోద్ది. అటు ఈ పని అవట్లా, అటు ఆ పని అవట్లా, ఏ పని అవట్లా.
అప్పుడే.
ఆ?
ఒట్టి తనకలు అప్పుడే చేయొద్దు, ఫ్రై అన్నా ఉంటా.
వట్టి తునకలు అప్పుడే వద్దు, భోజనం చేసే ముందు వేడిగా.
బో.
కూర చేస్తానంటే చేసేమను, ఇప్పుడు చేసినా పర్లేదు.
కూర వద్దులే. పప్పుచారు పెట్టిందిగా, ఫ్రై చేసి.
పప్పుచారు ఉందిగా, కొంచెం లైట్గా మసాలా కారం వేసుకొని ఫ్రై చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉండిద్ది.
అలాగే.
తర్వాత నిన్న వంజరం మొక్క ఒకటి తెచ్చా.
ఎక్కడ పొట్లం ఇదే.
పొట్లం అక్కడ ఉంది. కోనం చేప అది కూడా కొంచెం ఫ్రై చేస్తే పప్పుచారులో నంచుకొని తింటా.
అప్పుడు నీకు ఏం తినాలో తెలియదు, అది తినాలో ఇది తినాలో. మళ్ళీ నేనే తినాలి అది.
పండుగప్ప ముక్క కూడా ఒకటి వేస్తే అది కూడా నంచుకుంటా.
ఎక్కడుందమ్మా?
పండుగ ముక్క తేలేదు కదా అక్కడి నుంచి.
తేలేదా? వెళ్ళి తెచ్చుకోవాలి. మాగ చేప ఒకటి ఉంది అక్కడ. ఆ మాగ చేప కూడా మీరు వండలా ఇంతవరకు. ఇవాళన్నా ఎండు చేపలు వండుతారంటే పప్పుచారు పెట్టారు. సరే ఏం చేస్తాం, ఉప్పు చేపలు చప్పటి సావడాలు ఒక రెండు, ఉప్పు చేప ముక్కలు ఒక రెండు, రెండు వంజరం ముక్కలు ఒక పండుగ మొక్క వేపితే తినేస్తా.
ఏం మరిగిపోయిందా? పలసగా ఉంది మరి.
చిక్కగా ఉండాలి.
అలాగే
అలాగే ఉండాలి పప్పుచారు పులుసు
మరి చిక్కగా చిక్కగా అది.
చిక్కగా అయిపోద్దిలే అది.
పలసగా ఉంటే టేస్ట్ ఉంటుంది.
సరే వెళ్దాం మనం,
పద. క్యారేజ్ ఇవ్వాలి తల్లోడికి ఏదైతే.
క్యారేజ్ ఇచ్చేసి వెళ్దామా?
ఇచ్చేసి అటు నుంచి అటు వెళ్ళిపోదాం. మళ్ళీ వీళ్ళు ఎక్కడ ఇస్తారు వెళ్ళి? ఇది తీసుకో ఫస్ట్.
మా చెల్లంత కాబట్టి నా మొహాన్ని ఇంత వేడి నీళ్ళు అన్నా కొడుతుంది. నువ్వైతే ఆ వేడి నీళ్ళు కూడా కొట్టవు కన్నా మొహానికి.
మా నాన్నని అడిగి చెప్తారు, నేను వేడి నీళ్ళు కొడతానో, నేను పట్టించుకుంటానో పట్టించుకోను. మా నాన్నని అడిగితే చెప్తారు. అయినా ఏంటి మీ చెల్లి వచ్చిన కాడి నుంచి రెచ్చిపోతున్నావు, ఓకే మీ ఇద్దరు కలిసి కూడా నన్ను ఏం అనలేరు, ఏం చేయలేరు, అర్థమైందా? ఏమంటే మాట చెప్పాలంటే మరి ఆ మాట నిజమేనండి. ఇంకా దేవి వచ్చిన కాడి నుంచి చాలా మాకు పని హెల్ప్గా ఉంటుంది, హెల్ప్ఫుల్గా. నేనైతే అసలు అన్నీ అడుగుతున్నా, అత్తేవా ఇత్తేవా అని చెప్పి. మరి నేను ఎవరి మీద చూపిస్తానండి, మా పుట్టింటి వాళ్ళ మీదగా నా అధికారం. ఇక అదనమాట విషయం. అయినా బాగా చేస్తుంది. నేనంటే నాకన్నా 10 రెట్లు ఉండిద్ది దేవి పని విషయంలో. అదనమాట విషయం. ఇప్పుడైతే నేను ఏం చేశానంటే, నేను కాదులేండి మా ఆయన కూడా చేశాడు. మళ్ళీ వెనక నుంచి ఇట్లా ఇట్లా ఇట్లాగా ఎక్స్ప్రెషన్స్ వస్తాయి అనమాట. మేమిద్దరం కలిసి ఇదిగోండి 1 2 3 3 ఇయర్స్ ఇవాళ ఇవ్వాల్సిన ఆర్డర్స్ అనమాట. మూడిట్లో 3 ఐటమ్స్ తగ్గినాయి. ఇప్పుడు అవి చెయ్యాలన్నమాట. చేసి యుఎస్ ప్యాకింగ్కి వాళ్ళని పిలిచి షిప్ ఇవాళ కొరియర్ చేసేయాలి. లోకలే కూడా ఉన్నాయి ఇవాళ, లోకల్ కూడా ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. నిన్న అయిపోయినాయి కదండి అయ్యును, మళ్ళీ ఇవాళ వచ్చిన ఆర్డర్స్ కలిపి చాలా ఉన్నాయి అనమాట. అవి కూడా ఈరోజు ఇచ్చేస్తా. మళ్ళీ రేపు ఇవ్వడానికి కుదరదు. రేపు స్త్రీల కూటమి ఉంది, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ప్రతి మూడో బుధవారం మాకు స్త్రీల కూటమి జరుగుద్ది. అది కూడా మేము క్రమం తప్పకుండా వెళ్తామన్నమాట. ఖచ్చితంగా ఏది ఆగినా ఆగకపోయినా స్త్రీల కూటమి ఒకటి, సండే ఒకటి మిస్ చేయకుండా వెళ్తామన్నమాట. కంపల్సరీ రేపు అక్కడికి వెళ్ళాలండి. చర్చిలో కూడా మావి కొంచెం భోజనాలు ఉన్నాయి అనుకున్నా, ఇద్దాం అనుకుని. ఇంకా చూడాలి. అంటే ఈ ఆర్డర్స్ వల్ల నాకు ఇవాళ వెళ్ళడం అవ్వట్లేదు గుడివాడ. వెళ్తే కనుక నేనే అక్కడ వండి చేసేదాన్ని. ఇంకా నేను మామూలుగా బయట నుంచి బిర్యానీ అని ఏమన్నా తెప్పించేద్దాం అనుకుంటున్నా రేపటికైతే. అది రేపు చూసుకుందాం నెక్స్ట్ వీడియోలో అది. అదండి విషయం అయితే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు లోడీకి క్యారేజ్ రెడీ అవుతుంది, దేవి వంట చేస్తుంది. క్యారేజ్ రెడీ అవ్వగానే లోడీకి క్యారేజ్ ఇచ్చేసి పప్పుచారు పెట్టిందండి. పప్పుచారు పెట్టి వట్టి తనకలు ఉన్నాయి కదండి, ఫ్రై చేయమన్నాడు మా ఆయన. వంజరం ఒకటి, వట్టి తనకలు, పండుగప్ప లిస్ట్ చెప్పారు. 5 స్టార్ హోటల్ లిస్ట్ చెప్పినట్టు అవన్నీ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు నేను బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత నేను చేస్తాను అవి. మా దేవికి తెలియదు అవి, వట్టి తనకలు ఇవన్నీ తనకు తెలియదండి. ఇంకా అందుకని బయటకు వెళ్ళి వచ్చి చేస్తాను అనమాట. వన్ టౌన్ వెళ్తున్నాం, కొన్ని కొన్ని కొనుక్కోవాల్సినవి ఉన్నాయన్నమాట. మన దగ్గర వెజ్ పికిల్స్ ఉన్నాయి, అవి కూడా నేను తర్వాత చూపిస్తాను మీకు. కాకరకాయ పచ్చడి ఉంది ఫ్రెండ్స్, అసలు మనల్ని మనం మైమర్చిపోవచ్చు తింటే, అంత సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇక అదండి విషయం అయితే. ఇప్పుడైతే క్యారేజ్ ఇచ్చేసి వన్ టౌన్ వెళ్ళి బండి ఒకటి రిపేర్, రెండు బళ్ళు కొంచెం బాగాలేదు. ఒకటన్నా ఇచ్చామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ అది తీసుకున్నాక ఇంకోటి ఇస్తామన్నమాట. అది సంగతి అయితే. ఇంకా అది వన్ టౌన్ వెళ్ళి వచ్చిన తర్వాత చూద్దాము ఏంటి అన్నది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి, ఉప్పు చేపలే క్లీన్ చేయాలి. అవి నిన్న క్లీనింగ్ అవ్వకపోవడం వల్ల చాలా ఆర్డర్స్ అయితే ఆగిపోయినాయి. ఇవాళ వెళ్ళి కొంచెం చేసి నీట్గా కొంచెం అవి కొద్దిగా ఆరపెట్టుకొని మంచిగా క్లీన్ చేసి పంపించాల్సినవి ఉన్నాయి. ఇంకా అవైతే చేస్తాను నేను. మీరు లైక్ అయితే మిస్ అయిపోతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే చూస్తా వెళ్ళిపోతున్నారు. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, అక్క వీడియోస్ భలే ఉన్నాయి అక్క, బాగున్నాయి అక్క. ఆ ఆనందంలో మర్చిపోయి వెళ్ళిపోతున్నారు అనమాట లైక్ చేయకుండా వీడియోని. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎన్నిసార్లు అడుగుతున్నా లైక్ చేయమని, అంటే రోజు అడగాలండి, ఇంకా అది నా బాధ్యత. కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్ మీరు. నిజంగా మన మా ఆయన అన్నట్టు నేను కుకింగ్ వీడియోస్ చేసినప్పుడే చక్కగా లైక్స్ వచ్చాయి అనమాట, ఎక్కువ లైక్స్. ఇప్పుడేమో లైక్స్ రావట్లే. అంటే వీడియోస్ బాగున్నాయి, వ్లాగ్స్లా పెడుతున్నారు, బాగున్నాయి అంటున్నారు. కాకపోతే అది చూసుకుంటూ మీరు వెళ్ళిపోతున్నారు, మర్చిపోతున్నారు. దయచేసి అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకెవరైనా మీ రిలేటివ్స్ ఉంటే కనుక మన వీడియోని షేర్ చేశారనుకోండి, వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కాబట్టి నాకు నా బిజినెస్లో కూడా ఎంతో హెల్ప్గా ఉండిద్ది. అందుకని ఇదంతా కూడా మీరు ఇచ్చే లైక్ మీద ఆధారపడి ఉంటుంది. దయచేసి అయితే లైక్ చేయండి.
కానీ 3 అవుతుంది, నువ్వు ఫాస్ట్గా చేస్తే ఆకలేస్తుంది నాకు. ఇంకా వట్టి తునకలు అయ్యి అనుకున్నా. ఏ సౌండ్ తగ్గించు చిన్నబాబు.
నాకు కూడా షివరింగ్ వచ్చేసింది. అంటే టైం 4 అయింది, ఆకలి వేసేసి అరుస్తున్నా సార్. వచ్చాడమ్మా వంజరం మొక్క.
కత్తెర ఉందిగా, కట్ చేసి.
ఏది కత్తెర? నేను చూసిందిలా ఉంటుంది.
కత్తిరితో ఈజీ కట్ అయిపోద్ది.
కత్తిరి అంటున్నా.
కత్తిరి అక్కడ బయట ఉండిద్ది, తెచ్చుకో. మీరు తినేస్తున్నారు అయితే పప్పుచారు వేసుకొని. అప్పడాలు వేపుకున్నారా మీ ఇద్దరు? బాగుందా పప్పుచారు?
బాగుంది.
చిన్న బాబుకి?
నేను చెప్పకూడదు, ఆడు చెప్పాలి. కొంచెం నీళ్ళు కావాలి. ఇంకో పప్పు అంటే ఎలాగుందా?
బాగుంది.
కడగాల అవి నీట్గా? ఉడకబెట్టాలా?
ఉడకబెడితే ఇంకా ఏం తినక్కర్లేదు.
బోన్ ఉందిగా.
మొత్తం అయిపోయినా?
ఏపీ కొంచెం ఉన్నాయి.
కానీ
పప్పుచారులో నంచుకొని తినేయడమే.
తినొచ్చులే, కానీ ఈ బోన్ ఎట్లా? ఆ చాకు అక్కడ తీసుకెళ్ళిపోయారు, కత్తి.
బోన్ పీకే రాత్రి. ఇది చిన్న చేప అండి, వంజరం. వంజరం మామూలు కోనం వంజరం ఆ చేపలు ఉంటాయి కదా, 5 కేజీలు 3 కేజీలు ఆ సైజ్ చేపలు అనమాట. మామూలుగా ముక్క వచ్చేసరికి పెద్దది వచ్చింది. పెద్ద పెద్ద ముక్క రెండు ముక్కలు చేస్తే అయిపోయింది.
బాగానే చేస్తాను.
పప్పుచారులో ఇవి నంచుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటాయి. పండుగ ముక్కలు కానీ వంజరం ముక్కలు కానీ. కడగవాయి.
కడుగుతా, కడగకుండా ఎలా వేస్తా? ఇదిగోండి ఫ్రెండ్స్, కడిగేసాను కదా, చక్కగా నీట్గా ఎంత బాగున్నాయో చూడండి. అంటే డస్ట్ కానీ అట్లాంటిది ఏమీ లేదు, చేప అయితే నీట్గా ఉంది. ఇంకా ఇవైతే వేపేస్తాను. ఇవి నిజంగా సూపర్గా ఉంటాయండి. ఎక్కువ అంటే ఉప్పు వేస్తారు, ఎక్కువ ఉప్పు ఉండదు, మనం తినలేనంత ఉప్పు అయితే ఉండదు. నార్మల్గా ఉప్పు ఉండదు, ఎందుకంటే ఉప్పు లేకపోతే చేప బాగోదండి. స్మెల్ రావడమో పురుగులు పట్టడమో అట్లా చేస్తుంది అనమాట. అందుకోసమని ఉప్పు వేస్తారు, కాకపోతే ఎక్కువ ఉప్పు ఉండదు. చేప చూసారా ఎంత నీట్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలి అన్నట్లుగా అయితే చేప ఉంది.
పండు చేపకైతే ఉప్పు అనేది బాగా ఎక్కువ వేస్తారు,
బాగా అది పెద్దది ఇదిగా ఉంటుంది కదా.
దీనికైతే మరి ఉప్పు లైట్గానే పెడతారు, ఉప్పు అంతగా అనిపించదు.
కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు ఎందుకు వేసానంటే అతుక్కోకుండా.
అంటే ఇంకా ఇందులో మనం ఉప్పు ఏమి వేసుకోవసరం లేదు. ఇది ఎందులోనన్నా వేసుకొని వండుకుంటే ఉంటుందండి అసలు. ఏ దోసకాయ కానీ వంకాయ కానీ అందులో వేసుకొని వండుకున్నామంటే సూపర్ సూపర్, అసలు అదిరిపోద్ది టేస్ట్. మన దగ్గర ఉన్న చేపలన్నీ మంచి మంచి చేపలేనండి, అన్నీ నెంబర్ 1 చేపలే. ఏది తిన్నా మంచి టేస్ట్ వచ్చే చేపలనే మనమైతే తీసుకుని వస్తాము. సూపర్గా ఉంటుంది అసలు, దేనికి వంక పెట్టడానికి అయితే లేదు. ఇది కొంచెం వేగాలి, వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుందాం అనమాట. ఈరోజు పప్పుచారు పెట్టించుకున్నాం అనమాట దేవితో. పప్పుచారులో చక్కగా ఒక్క ముక్క నంచుకొని తింటే ఆహా స్వర్గమే అన్నట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు అయిద్ది అన్న ఫీలింగ్ ఉందనమాట. అసలు యాక్చువల్గా మా ఆయన ప్లాన్ ఏంటంటే ఈ వంజరము వట్టి దొనకలు ఉన్నాయి చేసాం కదండి, అవి కూడా ఎల్లుల్లిపాయ కారం వేసి ఫ్రై చేయించుకోవాలనుకున్నారు పాపం. కానీ మేము బయట అన్నీ వెళ్ళి తీసుకొచ్చేసరికి టైం అయితే 4 అయిపోయింది. ఇంకా ఈ టైంలో మళ్ళీ అదంతా అవ్వదు, మళ్ళీ అదంతా చేయాలంటే ఇంకో గంట ప్రాసెస్ అయింది అని చెప్పి ఇంకా ట్రై చేస్తాను. నైట్కి చేయడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తాను. అట్లాగా పప్పుచారు ఉంటుంది, నైట్కి చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఈ వంజనంతో అడ్జస్ట్ చేసేసుకుంటాం. ఇంకా చక్కగా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి, హైలో పెట్టొద్దు. హైలో పెడితే ఏంటంటే మనకి పైన మాడిపోతుంది, లోపల ఉడకదన్నమాట. సిమ్లో అయితే కొంచెం నిదానంగా స్లోగా వేగిద్ది కాబట్టి లోపలకంటా ఉడికిద్ది.
వంజరం చేపలో ఇదైతే చిన్న చేప అండి, మామూలుగా పెద్ద చేప ఉండిద్ది, ఓన్లీ కండ ఒకటే వచ్చిద్ది, ఇక స్కిన్ తోలు ఏమి ఉండదన్నమాట. మటన్ ముక్కలాగా.
అంటే అవి దాదాపు 25, 20, 30 కేజీల చేపలు.
30 కేజీల చేప ఒట్టి కండ ఒకటే వచ్చింది, ముక్క కట్ చేసి. అది కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. ఈసారి అది చేద్దాం.
అది ఈసారి తీసుకొద్దాం. ఆల్రెడీ మన ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళకి ఆర్డర్స్కి అయితే అదే తీసుకొస్తున్నాం అండి పెద్దది. ఇది సరేలే అని చెప్పి ఇది టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అంటే చూడడానికి మళ్ళీ పూల నిగనిగలు ఆడుతుంది కదా, ఇంకా అనగానే ఆయన చిన్న ముక్క ఇచ్చాడనమాట. చూడండి ట్రై చేయండి ఫ్రై చేసుకోనని. అంటే డబ్బులేం తీసుకోలేదండి, మామూలుగా ఇచ్చారు. మీకు నచ్చితే ఈసారి తీసుకుందరు కానీ చూడండి అని. అంటే ఎప్పుడు షాప్కి వెళ్ళినా ఏదో ఒక కొత్త ఐటెం వచ్చిందంటే నేను చూసి అడిగానంటే ఖచ్చితంగా ఇస్తాడండి ఆయన. ఇది తీసుకెళ్ళండి, ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అని చెప్పి అంటారనమాట. వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందబ్బా. ఉప్పు చేపలు వేపామంటే పక్కన 10 సందులకి 10 వీధులకి వచ్చింది, ఊరు మొత్తం వీళ్ళ ఇంట్లో ఉప్పు చేపని తెలిసిపోతుంది.
ఊరు మొత్తం వాసన
మనం ఏం కూర వండినా తెలియదు కానీ జనాలకి ఇలాంటివి చేసామంటే ఖచ్చితంగా తెలిసిపోయింది. చాలామంది మన యుఎస్లో కూడా చాలామంది మనకి మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి సంజు గారు మీ చేప ఎందుకండి మమ్మల్ని అలా టార్చర్ చేస్తున్నారు మీరు అని చెప్పి అంటున్నారు. అంటే ఏం లేదండి, ఇంకా ఇలాంటివన్నీ చూపిస్తున్నాం కదా, పాపం వాళ్ళకి తినాలనిపిస్తుంది. కొంతమంది పర్వాలేదు అనుకునే వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు, చక్కగా వండుకొని తింటున్నారు. కొంతమంది కంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, నైబర్స్ వాళ్ళు ఉంటారు కదండి, ఒప్పుకోరంట వండుకోవడానికి, స్మెల్ వచ్చిందని చెప్పి. ఇక అందుకని పాపం వాళ్ళు ఇదవుతున్నారు అనమాట. చూసావా, ఏదో చికెన్ ఏదో ఫ్రై చేస్తే ఉంటుంది చూడు, అట్లా ఉంది. భలే ఉంది అసలు. ఇంకా ఉప్పు వేయ అవసరం లేదండి, పసుపు కూడా నాకు తెలుసు అది సరిపోతుంది, ఇంకొద్దు. కారం ఒకటి వేసుకుందాము. చాలా మంది టెంప్ట్ అయిపోతారు ఇక ఈ వీడియో చూసి.
ఒక్క ముక్క నంచుకొని తినేయచ్చు అన్నం మొత్తం.
అబ్బా, ఇంకా మన కారం వేసాక మామూలుగా ఉండదు ఇక.
మసాలా కూడా వేయాలి.
అద్దరిపోయింది అసలు. అమ్మ రాగానే ముందు అవన్నీ అక్కడ పారేసి ఒక అరిసి తీసుకుని తినేసా. ఆకలేసింది బాగా, అంటే 4 అయిపోయింది కదండి, ఆకలేసింది, నీరసం వచ్చింది బాగా. అందుకని ఫస్ట్ అయితే అది తినేసా. ఇప్పుడు ఇంకా ఈ వేపుతున్నా మా ఆయన కోసం. అన్నం పెట్టేయమంటావా?
తెస్తే ఇంకెందుకు, అయిపోతే ఇది అయిపోతే తినేయడమే.
అయిపోయింది.
టైం లేట్ అయిపోయిందని ఇంకా వట్టి తునకలో పోస్ట్ పోన్ చేశా, లేకపోతే అవి కూడా యాపమనేవాడిని.
రాత్రి వేపుతున్నా.
అవి ఇవి రెండు వేపితే సెట్ అయిపోతుంది.
పప్పుచారు ఉంటుంది కదా, రాత్రికి వేపుకున్నాను పప్పుచారులోకి. అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా అన్నం పెట్టేస్తాను.
పద, అక్కడే ఉన్నాయి వాళ్ళు తింటున్నారుగా, తినేద్దాం.
దా వంజరం తింటావా? దా, ఎక్కడ కూర్చుంటావు?
పెట్టి వస్తా కదా.
నేను అప్పుడే వేస్తాను.
నీకు కూడా.
వేసి నాకు కూడా. పప్పుచారు జోరుగా కలుపుకొని తింటేనే దాన్ని తిన్నట్టు ఉంటుంది నాకు. సొరకాయ వేసారా? సొరకాయ ముక్కలు కూడా నంచుకొని తినేయచ్చు. వంజరం మొక్క, కోనం చేప ముక్క. కమ్మగా ఉంది. ఉప్పు అసలు అయిపోయినా సరే అందులో ఉప్పు ఉంది బాగా.
ఉప్పు చేప కదా. ఓకే ఫ్రెండ్స్, మరి చక్కగా ఏదైనా పప్పు కానీ పప్పు చారు కానీ వండుకునేటప్పుడు ఇట్లాంటి వంజరం చేప ముక్క కానీ ఒకటి వేసుకొని తింటే ఇంకా అంతే, ఇంకా ఏమీ అవసరం లేదు. కడుపు నిండా అన్నం తినచ్చు, 2 పల్లెలు అన్నం తినొచ్చు అనమాట. ఇంకా
చాలా బాగుంది.
ఓకే అండి, ఇంకా నేను కూడా తినేస్తాను. ఇంకా నేను కూడా ఇదిగోండి పెట్టేసుకున్నా అన్నం, నేను కూడా తినేస్తా. ఇక తినేసి అక్కడికైతే వెళ్ళాలండి. ఇంకా చూద్దాము, వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, మీరు చూస్తూనే ఉండండి. లైక్ అయితే కంపల్సరీ లైక్ చేయండి.